ఇక్కడ భ- భరద్వాజ మహర్షి దర్బార్ అండి. ఋషిలింగాలు ఇరవై ఏడు, పార్వతీ పరమేశ్వరుడు, వీరబ్రహ్మ స్వామి అందరూ ఉంటారండి ఇక్కడ. శ్రీ సాయిబాబా ఉంటారు.
రమణేశ్వర ఆలయంలో బ్యాటరీ వెహికల్స్తో చుట్టూ రౌండ్ వేస్తున్న దృశ్యం.
విశ్వామిత్ర మహర్షి దర్బార్ అండి. ఋషిలింగాలు ట్వంటీ నైన్. దత్తాత్రేయ ఆ, భగవాన్, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, షిరిడి సాయినాథులు ఉంటారండి ఇక్కడ.
స్వామీజీ ఉన్నారా? కలవ కలవచ్చా ఆశీస్సులు తీసుకోవడానికి?
కొంచెం కొద్ది క్షణాల్లో వెళ్ళిపోయారు సార్. మీరు మీరు ఇలా వెళ్ళారు మీరు.
అయ్యో.
జమదగ్ని మహర్షి దర్బార్ అండి.
ఆ.
ఇక్కడ నాగేశ్వరి దేవి చూడండి అక్కడ, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి.
ఓం నమ శివాయ. బ్యాక్ సైడ్ వచ్చాం.
అర్ధనారీశ్వరుడు చూడండి అక్కడ.
అర్ధనారీశ్వరుడు.
ప్రతి దగ్గర సాయిబాబా గారు కామన్.
ఆ, ఉంటారండి. అంటే స్వామివారి భక్తుడు కాబట్టి ఉంటారండి. గురు స్వామి మాణిక్ ప్రభు ఉంటారు.
బంగారు శివలింగం బ్యాక్ సైడ్ ఇది.
బ్యాక్ సైడ్ అండి. బంగారు శివలింగం బ్యాక్ సైడ్ మనం వచ్చింది. Three hundred acres sir.
ఇంకెటు ఉంది మొత్తం మొత్తం?
Two thousand. Satidevi Darbar sir ఇది. రుద్ర భగవాన్, సతీదేవి, షిరిడి సాయిబాబా ఉంటారు ఇక్కడ.
ఉమ్, ఉమ్.
ఓం శ్రీ మహారుద్రాయ నమ.
ప్రతి టెంపుల్ ఏంటది?
కట్టే టెంపుల్.